సంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ, ఉద్యమకారులకి, విజ్ఞానవంతులకి, విద్యార్థులకి, యువకులకి, కర్షకులకి, కార్మికులకి అందరికీ 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. సరిగ్గా 10 సంవత్సరాల క్రితం తెలంగాణ సాధించుకున్నామంటే ఉద్యమ నాయకుడు రథసారథి కేసీఆర్ గారు చావు నోట్లో తలబెట్టి తనదైన శైలిలో ఉద్యమాన్ని నడిపించి మొక్కవోని ధైర్యంతో పిడికెడు మందితో ప్రారంభించినటువంటి తెలంగాణ ఉద్యమం ఈరోజు లక్షలాదిగా ఇన్వాల్వ్ అయ్యి ప్రాణత్యాగాలు ఎంతోమంది చేసిన తర్వాత తాను కూడా ప్రాణానికి లెక్క చేయకుండా ఈరోజు పోరాటం చేసి తెలంగాణ సాధించుకున్నాం. తెలంగాణ సాధించుకున్న తెలంగాణలో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, సుఖశాంతులతో ఉండాలని ఎంతో ఆరాటపడి ఈ రాష్ట్రాన్ని దేశానికి ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత కేసీఆర్దే. ఈరోజు కేసీఆర్ గారు దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా 24 గంటల కరెంటు కానీ, సాగుకు నీరు కానీ, భగీరథ నీళ్లు కానీ ఇచ్చిన ఘనత కేసీఆర్దే. జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ కానీ, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ, నర్సింగ్ కాలేజీలు కానీ, మరి వీటన్నింటి మీద శ్రద్ధ వహించి మరి చేసినటువంటి ఘనత కూడా వారిదే. గొప్ప కార్యక్రమాలు ఎన్నో చేసి ఈ రాష్ట్రాన్ని దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకి ఆదర్శంగా నిలబెట్టినటువంటి ఘనత కేసీఆర్ గారిది. హైదరాబాద్లో 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని, ఈరోజు కొత్త సెక్రటేరియట్ భవనాన్ని, అదే రకంగా రాష్ట్రంలో ఈరోజు ఎంతో అభివృద్ధి చేసిన ఘనత కూడా వారిదే. మరి ప్రభుత్వం మారింది. మారిన ప్రభుత్వం మరి ఈరోజు ఏ రకంగా నడిపించినా ప్రజలకు కష్టాలు ఉండకూడదు. కష్టాలు వస్తే ప్రజల పక్షాన మేముండి పోరాడుతామనే విషయం సవినయంగా మనవి చేస్తూ ఉన్నాం. అదే రకంగా ప్రజలు కూడా ఈరోజు కేసీఆర్ పాలన లేదు అంటే జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. ఈరోజు ఏమైపోయింది అన్న ఆలోచనతో ఉన్నారు. ఈరోజు వాళ్ళందరికీ ఒకటే మాట, ఒకటే భరోసా ఇస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎనలేని ఉచిత వాగ్దానాలు, అమలు చేయనటువంటి వాగ్దానాలు ఇచ్చి మోసం చేసే అధికారం కూడా వచ్చిండ్రు. కానీ అవన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి మేము కోరుతూ, అదే రకంగా ప్రజల పక్షాన ఎన్ని కష్టాలైనా ఎదుర్కొంటాం. మీకు సవినయంగా జిల్లా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.